Smiley.
Hi friends, చూసారా ఈరోజు కాయగూరల మార్కెట్కి వచ్చాము అనమాట.
తీసుకోమంటున్నాడు.
చూడండి ఎంత బాగుందో. టమాటాలు ఎలా ఉన్నాయి?
Lucky ఆంటీలాగా ఎర్రగా ఉన్నాయి.
అబ్బా thank you. మిర్చీలు
మిర్చి అయితే నీకులా కారం కారంగా ఉన్నాయిరా.
అరే బెండకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి.
బెండకాయల్లో జిగురు ఎక్కువ ఉందిరా.
నీలాగే కదరా శ్యామ్యాల్. అయితే ఇక్కడ మేము వచ్చామన్నమాట వీడియో తీసుకోవడానికి. చాలా బాగుంటుంది, మంచిగా వీడియోస్ తీస్తుంటాము. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి అందరికీ కూడా. ఇక్కడ తీసే వీడియోలే కావచ్చు, ఇంకా చాలా చాలా దిక్కులు మేము వీడియోస్ చేస్తున్నాము. మీరు ఎంతగానో మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇగో ఇద్దరు ఉన్నారనమాట, ఎర్రోడు నల్లోడు.
Hi friends.
వీళ్ళిద్దరి మధ్యలో నేను, అదనమాట మ్యాటరు.
ఎర్ర బజ్జీ.
బాగా గ్లామర్గా కనిపిస్తున్నారు మీరు కూడా. ఇప్పుడు వరకు మంచిగా ఒక మూగవాళ్ళ లెక్క ఒకటి చేశాడండి, చాలా బాగా చేశాడు నిజంగా, చాలా చాలా బాగుంది. అది చూస్తే మీరు పిచ్చెక్కిపోద్ది మీకు. నాకే పిచ్చెక్కిపోయింది, వాడు అలా చేస్తాడని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అయ్యగారు ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎవరంటే సామ్యుయల్, హీరోగా ఏమో ఈడు చేశాడు అనమాట మా ఓటీపీ. చాలా బాగా ఓటీపీ అంటే
మీరు పెడితే మనం పెట్టించుకుందాం.
పెడితే పెట్టించుకుంటాడంట, ఏం పెట్టాలో ఏంటో మరి. పెడితే ఇప్పుడు ఇక ఆ క్యారెట్లు ఉన్నాయి ఆడ, అది పెడతాను ఇప్పుడు అడిగి నేను, సస్తాడు. అది మ్యాటర్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా తీయాలి, తీస్తా. వంకాయలు కూడా బాగున్నాయి చూడండి, గుత్తి వంకాయలు అనమాట. ఒక్క నిమిషం టైం ఇస్తే. ఏం చేస్తావురా ఆ వంకాయనేంద్ర అలా చేస్తున్నావు? అలా చేసి చేసి అలవాటు అయిపోయింది వీడికి, అందుకని అలా చేసుకుంటున్నాడు.
ఓకే,
ఇంక మనం ఏం చేయలేం.
వచ్చేస్తుందా
చెప్పు, ఏంటి కాన్సెప్ట్ చెప్పు, కాన్సెప్ట్ చెప్పు. ఏం కాదు.
కాన్సెప్టా? రెండు గుత్తు ఇలా ఉన్నాయి కదా గుత్తంకాయలు, బాగున్నాయి బాబు, మంచిగా ఉంటాయి, తింటే బాగుంటుంది, కడుపులో పెట్టుకుంటే బాగుంటుంది.
కడుపులో పెట్టుకోరు బాబు, తింటే కడుపులోకి వెళ్తుంది.
ఇక అదే ఏదో ఒకటి చేస్తారు కదా, అది బాగుంటాయి వంకాయలు.
వంకాయల కాన్సెప్ట్ ఇప్పుడు, వంకాయల కాన్సెప్ట్ రెండు వంకాయలతో.
వంకాయలు కాన్సెప్ట్.
ఓకే, వంకాయలు ఉన్నది, కీరాలు ఉన్నాయి. కీరాలతో కాన్సెప్ట్ ఒకటి ఉంది, వంకాయలతో కాన్సెప్ట్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఆలుగడ్డ కూడా తీస్తాడంట సామ్యేలు. ఆలుగడ్డ కూడా అన్న, ఈ గడ్డ ఆ గడ్డ, అమ్మో ఆలుగడ్డను రెండు ముక్కలు చేస్తే 1000 రూపాయలు ఇస్తా స్పాట్ల, 1000 రూపాయలు.
Okay
Okay friends, bye అండి, thank you, thank you, bye friends.
okay friends, bye friends, bye friends, signing up.
ఇదే మా కాయగూరల కొట్టు.
బిజీ అయిపోతుంది.
Okay bye. అందరు ఆదరిస్తున్నారు, thank you so much అండి. ఇంకా ఇంకా మంచిగా ఆదరించండి. ఇంకా నేను చాలామందికి హెల్ప్ చేయాలంటే మీ అందరు ఆదరణ కావాలి. ఖచ్చితంగా మీరు నాకు హెల్ప్ చేయండి, మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా నేను చాలామంది పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఏం చేయొద్దు, జస్ట్ చూడండి. మీకు నచ్చితే కామెంటు, లైక్, షేర్. ఓకేనా? Thank you, love you అండి.